హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి నేను Gold అయితే తీసుకున్నాను. సో Gold కొనలేము అనుకునే వాళ్ళు మనం ఎలా తీసుకోవాలి ఏంటని చెప్పేసి ఆ విషయం అయితే మాట్లాడుకుందామండి. సో మనం Gold ఒకేసారి పెట్టి కొనలేని, మనం ఒకేసారి కొనలేము అనుకున్నప్పుడు ఇలా నెల నెల మనం gold scheme కట్టేసుకొని Gold అయితే కొనుక్కోవచ్చండి. సో చాలా ఈజీగా, అంటే మనం నెల నెల కొంచెం అమౌంట్ పక్కకు వేసుకుంటే చాలు Gold కోసమని. వన్ ఇయర్లో మనం ఫైవ్ గ్రామ్స్ కానీ సిక్స్ గ్రామ్స్ కానీ ఇలా మనం అమౌంట్ కట్టిన దాన్ని బట్టి మనకు Gold అయితే వస్తుందండి. సో ఆ విధంగా నేనైతే లాస్ట్ మంత్లో ఒక Gold చైన్ అయితే తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా Gold చైన్ అయితే తీసుకున్నాను పల్స్తో. ఇలా దీనికోసం ఇలా లాకెట్ అయితే తీసుకున్నాను. మనం సింగిల్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా లాకెట్తో మిక్స్ చేసి వేసుకోవచ్చు అనమాట. సో మా అమ్మాయి అలా డ్రెస్ల పైన వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇలా అయితే తీసుకున్నాను అనమాట. అసలు నేను ఫస్ట్ రింగ్ తీసుకుందాము, ఈ చేతి ఉంగరం తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. సో అదే తీసుకుందామన్నారు మా వారు. అయితే రింగ్ తీసుకుందామని వెళ్ళేసరికి సో అక్కడ మాకు ఫైవ్ గ్రామ్స్ మేము కట్టిన అమౌంట్ని బట్టి మాకు ఫైవ్ గ్రామ్స్ Gold అయితే వచ్చింది. సో ఫైవ్ గ్రామ్స్లో రింగ్స్ తీసుకుందామని అనుకున్నాము. సో ఫైవ్ గ్రామ్స్కి తగ్గట్టుగా మనకు అక్కడ రింగ్స్ లేవు, అంటే ఉంటే తక్కువగా ఉన్నాయి, లేదంటే హెవీ వెయిట్ ఉన్నాయి. అంత వెయిట్ అవసరం లేదనిపించింది నాకు, ఎందుకంటే రింగ్ పెట్టుకుంటే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటాను. సో అదే చైన్ తీసుకున్నాం అనుకోండి, సో ఇద్దరం వేసుకోవచ్చు, మనకు కొంచెం Gold కూడా ఎక్కువ వస్తుంది కదా. సో రింగ్స్ అయితే మనకు త్రీ గ్రామ్స్లో అట్లా ఉన్నాయన్నమాట, ladies rings three four grams అయినా కానీ మనకు ఇంకా డబ్బు మిగిలిపోతుంది అనమాట. అంటే గోల్డ్కైనా అట్లా తీసుకోవచ్చు అన్నారు, కానీ మళ్ళీ అదంతా ఎందుకు చిల్లర చిల్లర అంటే చిన్న చిన్నగా అయిపోతుంది కదా. సో ఒకటి తీసుకుంటే మనకి ఇలా సెట్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఫైవ్ గ్రామ్స్లో నెక్ సెట్స్ ఏమైనా ఉంటే చూపించమన్నాను. సో ఆ నెక్ సెట్స్ కూడా చూపించారు, సో మీకు వీడియోలో చూపిస్తాను. ఆ నెక్ సెట్ కూడా మనకు ఫైవ్ గ్రామ్స్లో చోకర్ టైప్లో చూపించారు, పల్స్ చోకర్, అది కూడా. సో చూసారు కదా, ఆ నెక్ సెట్ అయితే చూసాను నేను. ఫైవ్ గ్రామ్స్లో ఉన్నాయి, ఒక రెండు మూడు చూపించారు, ఎందుకంటే ఫైవ్ గ్రామ్స్లో ఎక్కువగా లేవన్నమాట వాళ్ళ దగ్గర. సో నేను ఇది gold scheme పే చేసింది అనుటెక్స్లో అండి.
సో అది డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు, gold scheme ఎలా పే చేయాలి, ఎలా ఉంటుందని చెప్పేసి. సో అనుటెక్స్లో తీసుకున్నాం మేము gold scheme వచ్చేసి, అందులో ఫైవ్ గ్రామ్స్కి ఏవి లేవు. సో ఫైనల్లీ ఒక రెండు మూడు రకాలు చూపించారు. ఇంకొకటి టెన్ గ్రామ్స్ అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా ఉంది. సో ఇప్పుడు అంత బడ్జెట్ పెట్టాలనుకోలేదన్నమాట. మేము తీసుకున్న స్కీమ్ ప్రకారమే అదే గోల్డ్ అంత వెయిట్లోనే తీసుకుందాం అనుకున్నాము. బట్ అయినా కానీ మాకు ఎయిట్ గ్రామ్ పడ్డదండి. సో ఈ పల్స్ సెట్ వచ్చేసి స్మాల్ పల్స్ చూపిస్తాను. సో చూడండి. సో ఈ పల్స్ సెట్ వచ్చేసి మాకు ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ ఉంది, ప్లస్ పల్స్ అడిషనల్గా ఛార్జెస్ చేశారనమాట. త్రీ టు ఫోర్ థౌజండ్ ఏం తీసుకున్నారు పల్స్కి. సో గోల్డ్ వచ్చేసి మాకు ఎయిట్ గ్రామ్స్ దాకా ఉంది. సో ఇలా ఫైవ్ గ్రామ్స్ మేము gold scheme కట్ కడితే ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ వచ్చింది. సో ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి అయితే కొనాల్సి వచ్చిందనమాట. సో ఫైనల్లీ ఇది డ్రెస్ పైకి శారీస్ పైకి కూడా బాగుంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను. అండ్ లాకెట్ వచ్చేసి ఇది వన్ గ్రామ్ గోల్డ్ లాకెటేనండి. సో అందులోనే తీసుకున్నాను నేను. సో గోల్డ్కి మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి ఇలా ఈ లాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. వచ్చింది. సో దీనికైతే మనకు ఇలా లాకెట్ వచ్చిందండి. సో మనం లాకెట్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట శారీస్కి. సో ఇలా ఒక టైప్ వచ్చింది. డ్రెస్సెస్కి కావాలనుకున్నప్పుడు తీసేయచ్చు, లేదంటే ఇలా హుక్స్తో హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, శారీస్ పైకి చాలా బాగుంటుందన్నమాట అని చెప్పేసి నేను ఇలా ఇదైతే తీసుకున్నాను. సో మనం నెల నెల కొంచెం అమౌంట్ పొదుపు చేసుకోవడం వల్ల మనం ఇలా గోల్డ్ అయితే తీసుకోవచ్చు అండి. వన్ ఇయర్లో మనం కొంచెం కొంచెంగా గోల్డ్ కొనుక్కుంటూ వెళ్ళొచ్చు. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. పల్స్ సెట్ వచ్చేసి సో చాలా స్మాల్ పల్స్ అండి. సో మీరు దగ్గర నుంచి చూస్తే అండ్ గోల్డ్ బీడ్స్ ఉన్నాయి. సో గోల్డ్ ఉన్నాయి, అలాగే పల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో శారీస్ పైకి, డార్క్ శారీస్ పైకి అలా వేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట, సింపుల్ జ్యువెలరీ. సో అలాగే నేను ఇంకా లైట్ వెయిట్లో నాకు ఇంకొక టూ జ్యువెలరీ ఉన్నాయండి. సో బ్లాక్ బీడ్స్ ఒకటి చూపిస్తాను. ఇది కూడా బ్లాక్ బీడ్స్ అండి. ఇది కూడా నేను నైన్ గ్రామ్లో అంటే దగ్గర దగ్గర టెన్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. సో తులంలో నాకు ఇలా హెవీగా నెక్లో వేసుకుంటే హెవీగా అనిపిస్తుందండి ఇది. సో డబల్ వచ్చింది, ఇలా ఉందన్నమాట.
ఇది వచ్చేసి టెన్ గ్రామ్ లోపే ఇలా బ్లాక్ బీడ్స్ వచ్చింది. ఇవన్నీ డైలీ వేర్కి బాగుంటాయండి. సో డైలీ వేర్ వేసుకు డైలీ వేసుకుంటాను అనమాట. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది కూడా అంతేనండి. సో అర్ధతులంకి ఎక్కువ ఉంది, అంటే మనకు టెన్ గ్రామ్స్ లోపే ఉందన్నమాట. ఎయిట్ టు నైన్ గ్రామ్స్ లోపే ఇలా చైన్. అంటే ఇది తీసుకొని చాలా సంవత్సరాలు అవుతుందన్నమాట. కరెక్ట్ ఐడియా లేదు, ఇది టెన్ గ్రామ్స్ ఉందా బిలో ఉందా, సో ఐడియా లేదు. నాకు తెలిసి టెన్ టెన్ గ్రామ్స్ లోపే ఉంటుంది. సో ఇలా మనం చిన్న చిన్నగా టెన్ టెన్ గ్రామ్స్లో కూడా మనం ఇలా గోల్డ్ స్కీమ్లో కొనుక్కుంటూ వెళ్ళొచ్చండి. సో ఇవైతే గోల్డ్ స్కీమ్లో కొనలేదు, ఇవి రెండు ఇవి సపరేట్గా తీసుకున్నాను అనమాట. సో లైట్ వెయిట్లో ఇది బాగుంది డైలీ యూస్కి అని చెప్పేసి ఇది తీసుకున్నాను బ్లాక్ బీడ్స్. ఇది మా పాపకు తీసుకున్నామన్నమాట చిన్నప్పుడు. సో ఇది నేను తర్వాత తీసుకున్నాను. ఇది లాస్ట్ మంత్ గోల్డ్ స్కీమ్లో తీసుకున్న పల్స్ జ్యువెలరీ అండి. సో చూడండి, ఇప్పటిదాకా మీకు చూపించాను కదా పల్స్ జ్యువెలరీ. సో ఇలా శారీస్ పైకి వేసుకుంటే సో చాలా బాగుంటుందన్నమాట. సో సింపుల్గా శారీస్ పైకి చాలా బాగుంది. సో ఇదైతే నేను గోల్డ్ స్కీమ్లో తీసుకున్న జ్యువెలరీ. సో మీరు కూడా ఇలా మంత్లీ మంత్లీ ఇలా గోల్డ్ స్కీమ్ కట్టుకున్నారనుకోండి, సో నాలాగే మీరు కూడా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎంతో కొంత పొదుపు చేయడానికైతే చూడండి. సో అనుటెక్స్లో నేనైతే గోల్డ్ స్కీమ్ కడుతున్నానండి. మీకు అనుటెక్సే కాదు, ప్రతి ఒక్క గోల్డ్ షోరూంలో కూడా మనకి ఇలా గోల్డ్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. మీరు ఏది బెటరో అది చూస్ చేసేసుకొని తప్పకుండా గోల్డ్ స్కీమ్ అయితే కట్టడానికి ట్రై చేయండి. సో ఇలా మనం ఏ రోజైతే గోల్డ్ కొంటామో ఆ రోజు ఆ గోల్డ్ రేటు ప్రకారం మనకి ఎన్ని గ్రామ్స్ వస్తుందో అవన్నీ కూడా వాళ్ళ కార్డు పైన మెన్షన్ చేస్తారనమాట. సో అలా మనం వన్ ఇయర్ పాటు కట్టుకుంటూ వెళ్ళాలి. సో వన్ ఇయర్ తర్వాత మనకు ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ రేటుకి అండ్ ఆ టోటల్ వెయిట్ గ్రామ్స్ ఇస్తారు కదా మనకు, నెల నెల ఎన్ని గ్రామ్స్ వస్తుందో, సో అవన్నీ క్యాలిక్యులేట్ చేసేసి మనకు లెవెన్ మంత్స్కి ఎంత వస్తుందో టోటల్గా సో క్యాలిక్యులేట్ చేసేసి లెవెన్ మంత్స్కి మనకు గోల్డ్ అయితే ఇస్తారండి. So three thirty days schemes ఇది. సో మూడు వందల ముప్పై రోజులు అయితే మనం ఇది గోల్డ్ అయితే కట్టుకోవాలి. సో ఇది మీరు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కూడా కట్టేసుకోవచ్చు అండి. సో మీరు కొంచెం కొంచెం అమౌంట్ అనేది పొదుపు చేసుకోవాలి అంతే, ఈజీగా అయితే గోల్డ్ కొనుక్కోవచ్చు.
సో ఇది నా జ్యువెలరీ కలెక్షన్ అండి. సో ఈ కొత్త జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో చాలా సన్నగా ఉంది కానీ బాగుంది చూడ్డానికి. సో ఇదైతే నేను డైలీ వేసుకునే బ్లాక్ బీడ్స్ అనమాట. సో ఇది డైలీ వేసుకుంటాను. సో నల్ల పూసలు వేసుకుంటే ఆ కలనే వేరే ఉంటుంది కదండి. సో గృహిణులకు ఇలా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలా మంచిదండి. సో వేసుకున్నా కూడా అంత కలగా అనిపిస్తుంది అనమాట బ్లాక్ బీడ్స్ వేసుకుంటే. సో నేను ఇదైతే డైలీ వేసుకుంటూ ఉంటాను. సో ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు మళ్ళీ తీసేసి వేరే వేసుకుని వెళ్తుంటా కదా, సో అప్పుడు మాత్రమే తీస్తాను అనమాట. డైలీ అయితే ఇది వేసుకుంటూ ఉంటాను. సో ఇది అండి ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో పిల్లల కోసం అయితే మీరు మెయిన్లీ అమ్మాయిలు ఉన్న వాళ్ళైతే కొంచెం కొంచెంగా గోల్డ్ కొనైతే పెట్టేసుకోండి. ఎందుకంటే ఇంకా గోల్డ్ రేట్స్ పెరిగే ఛాన్సే ఉంటుంది కానీ తగ్గవండి. సో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే మనకి గోల్డ్ రేట్ ఎంత ఉందండి, సిక్స్ థౌజండ్ ఉండే. So five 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 to six thousand ఉండే తులం. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత అవుతుంది, సిక్స్టీ థౌజండ్ దాకా తులం ఉంది, సిక్స్టీ సిక్స్టీ ప్లస్సే తులం ఉంది. సో మొన్నటి దాకా మనకు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అలా ఉండే. సో ఇప్పుడు మనకు సిక్స్టీ ప్లస్సే అయింది తులం. సో టెన్ గ్రామ్స్ వచ్చేసి మనకు సిక్స్టీ థౌజండ్ ప్లస్సే తులం అనేది వస్తుందన్నమాట. టెన్ గ్రామ్స్ అనేది సిక్స్టీ థౌజండ్ ప్లస్సే వస్తుంది. అదే మన ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే సిక్స్ థౌజండ్కి వచ్చేది. సో అలా రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదండి. సో అది ఆలోచించుకొని మనం కొంచెం కొంచెంగా నెల నెల ఇలా గోల్డ్ స్కీమ్స్ కట్టుకుంటూ పొదుపు చేసుకోవడం వల్ల మనం ఈజీగా అయితే గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. సో నేను చేశాను, నాకు బెటర్ అనిపించింది. సో అందుకని చెప్పేసి మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి వీడియో తీశాను, అంతేకాని నేను కొనుక్కున్నా చూపించాలి అది ఇదని చెప్పేసి కాదు. సో గోల్డ్ నేనేదో గోల్డ్ కొన్నాను మీకు చూపిద్దామని కాదండి. సో మీరు కూడా ఇలా నెల నెల పొదుపు చేసుకోండి. అట్లీస్ట్ ఒక two thousand five hundred, two two thousand two five. So ఇది స్టార్టింగ్ మనం టూ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, టూ ఫైవ్ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. సో దాన్ని బట్టి మనం పెంచుకుంటూ పోవచ్చు. సో మీకు ఎంత వీలైతే అంత టూ థౌజండ్ కానీ టూ ఫైవ్ కానీ త్రీ కానీ నెలకు ఎంత వీలైతే అంత అమౌంట్ అయితే మీరు గోల్డ్ స్కీమ్కు కట్టడానికి ట్రై చేయండి. సో వన్ ఇయర్లో మనకు ఎంతో కొంత అయితే గోల్డ్ వస్తుంది కదా. సో మనం ఒకేసారి కొనాలనుకుంటే కొనలేము. సో అండ్ ఇలా మనం కొనడం వల్ల మనకు ఆ ఛార్జెస్ అనేవి పడట్లేదండి, తరుగు అవన్నీ కూడా మనకు అదనపు ఛార్జెస్ పడట్లేదన్నమాట. సో ఇది ఒకటి బెనిఫిట్ ఉంది. అందువల్ల మనకు అందులో కూడా మనకు ఒక three four thousand five thousand ఇట్లా మనం గోల్డ్ తీసుకున్న దాన్ని బట్టి, అంటే ఆ వెయిట్ని బట్టి మనకు ఆ ఛార్జెస్ కూడా తగ్గుతాయి అన్నమాట. సో ఇది కూడా ఇందులో బెనిఫిట్ ఉంది. సో ఇవన్నీ చూసుకొని మీరు ఒకవేళ మీకు దగ్గరగా ఉన్న షోరూమ్ కానీ గోల్డ్ షోరూమ్ ఏది ఉంటే కానీ అందులో మీరు ఒకసారి కనుక్కోండి గోల్డ్ స్కీమ్ ఏ విధంగా కట్టుకోవచ్చు, ఎలా ఉంటుందని చెప్పేసి.
సో మీరు అలా చెక్ చేసుకొని మీరు మంత్లీ మంత్లీ అయితే కొంచెం కొంచెంగా సేవింగ్ చేసుకోండి. సో అంతే. నేను ఈ వీడియోలో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మీరు ఒకేసారి కొనలేకపోతే కొంచెం కొంచెంగా అమౌంట్ అనేది పొదుపు చేసుకొని గోల్డ్ కొనవచ్చు. సో నేను కూడా కొన్నాను, అందువల్ల మనకు బెనిఫిటే కానీ లాస్ ఉండదు కదా. సో మంచి విషయం కాబట్టి మీకు షేర్ చేద్దామని చేశాను. సో అలాగే ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you.
ఇది వచ్చేసి అనుటెక్స్ గోల్డ్ షోరూమ్ అండి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో కామెంట్ చేస్తే వాళ్ళ పర్మిషన్తో వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో తప్పకుండా ఎలాంటి కలెక్షన్ కావాలో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.